దండకారణ్యం దద్దరిల్లుతోంది. మావోయిస్టుల కంచుకోట అబూజ్ మడ్లోకి చొచ్చుకెళ్లిన పోలీసులు పలువురిని ఎన్కౌంటర్ చేశారు. దండకారణ్యంలో తమకు తిరుగులేదు అనుకున్న మావోయిస్టులకు ఎదురు దెబ్బ తగిలింది. భద్రతా బలగాలు కూంబింగ్ ఆపరేషన్ ని కంటిన్యూ చేస్తున్నాయి. దీంతో మావోయిస్టులు Telangana వైపు వస్తుండటంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రఘునాథపాలెంకి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఫారెస్ట్ లో మొన్న జరిగిన ఎన్కౌంటర్ లో మొత్తం ఆరుగురు దళ సభ్యులు చనిపోయారు. ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతానికి సాహసోపేతంగా టీవీ నైన్ బృందం చేరుకుంది. అసలు అక్కడ ఏం జరిగిందనే దృశ్యాలను కళ్లకు కట్టినట్టు మీకు చూపిస్తోంది. ఛత్తీస్గఢ్లో జరిగిన ఎన్కౌంటర్ మర్చిపోక ముందే తాజాగా Telangana లో జరిగిన ఈ ఘటన మావోయిస్టుల ఉనికిని చాటుతోంది.
ఈ చెట్టును ఆశ్రయ Telangana లో జరిగిన అతిపెద్ద ఎన్కౌంటర్ ఏ రకంగా జరిగిందనేది టీవీ నైన్ గ్రౌండ్ రిపోర్ట్ ద్వారా మీకు చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు నేనున్నటువంటి ప్లేస్లో రఘునాథ పాలెంకి సంబంధించినటువంటి ఫారెస్ట్ ఏరియా ఉందో ఆ ఫారెస్ట్ ఏరియాకి టీవీ నైన్ దాదాపు మణుగూరు నుంచి రఘునాథపాలెంకి చేరుకొని అక్కడి నుంచి ఆరున్నర కిలోమీటర్లు నడక మార్గం ద్వారా వస్తే ఈ స్పాట్కి రీచ్ కాగలిగాం. ఈ స్పాట్లో పెద్ద ఎత్తున పోలీసులకు సంబంధించినటువంటి తూటాల గుర్తులన్నీ కూడా ఐడెంటిఫై చేస్తాం. మావోయిస్టులకు సంబంధించినటువంటి చెప్పులు, వాళ్ళకి సంబంధించినటువంటి అనేక ఆనవాళ్ళని ముందుగా ఐడెంటిఫై చేయగలిగాం. ఛత్తీస్గఢ్లో జరిగినటువంటి ఎన్కౌంటర్ని మర్చిపోకముందే ఇప్పుడు Telangana లో జరిగిన ఈ అతిపెద్ద ఎన్కౌంటర్ మరోసారి Telangana లో మావోయిస్టుల పాత్రని గుర్తు చేయగలిగింది.
కేంద్ర ప్రభుత్వం, ఛత్తీస్గఢ్ ప్రభుత్వం మావోయిస్టుల విషయంలో చాలా కఠినంగా వ్యవహరిస్తూ ఉన్నాయి. దీంతో Telangana వైపు మావోయిస్టులు తరలి వస్తూ ఉన్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా crime bureau chief Vijay Bhadradri జిల్లా రఘునాథపాలెం నుంచి అందిస్తారు.
కేంద్ర ప్రభుత్వం, ఛత్తీస్గఢ్ ప్రభుత్వం తీవ్ర నిర్బంధం పెడుతున్నటువంటి వేళ ఛత్తీస్గఢ్లో తలదాచుకున్న మావోయిస్టులంతా కూడా Telangana కే మళ్ళీ రావాలన్న ఒక అభిప్రాయానికి వచ్చారు. కానీ Telangana కు వచ్చినటువంటి మావోయిస్టులని ఎట్టి పరిస్థితుల్లో ఆయుధాలతో వస్తే అలో చేయట్లేదు అనేది, చేయము అనేది Telangana పోలీసులు చెప్తున్నమాట. దానికి నిదర్శనమే ఈ రఘునాథపాలెం ఎన్కౌంటర్. ఎందుకంటే గతంలో పదేళ్లలో ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున Telangana లో అసలు మావోయిస్టులు లేరు, Telangana లో మావోయిస్టుల అలజడి లేదు, ఎస్పెషల్లీ భద్రాద్రి కొత్తగూడెంలో అట్లాంటి ఆనవాళ్లే లేవంటే పదే పదే పోలీస్ శాఖ చెప్తున్నప్పటికీ కూడా ఒకేసారి ఒక డివిజన్ కమిటీ మొత్తం ఆరుగురు మావోయిస్టులు ఒకేసారి ఎన్కౌంటర్లో చనిపోవడం అనేది మొదటిసారి. కాబట్టి ఇది ఖచ్చితంగా ఛత్తీస్గఢ్ నుంచి జరుగుతున్నటువంటి ఆపరేషన్లో భాగంగా అక్కడి నుంచి తప్పించుకోవడం కోసం Telangana ని ఒక షెల్టర్ జోన్గా చేసుకోవడం కోసం మావోయిస్ట్ శాఖ ప్రయత్నిస్తుంది. కానీ పోలీసులు మాత్రం అలర్ట్గా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో Telangana లో ఆయుధాలతో వచ్చే మావోయిస్టులను అలో చేయమని మాత్రం పోలీస్ శాఖ గట్టిగా చెప్పే ప్రయత్నం ఈ రఘునాథపాలెం ఎన్కౌంటర్ ద్వారా చేసింది.
రెండు వేల పద్నాలుగులో శృతి విద్యాసాగర్ ఎన్కౌంటరే అతిపెద్దది. అయితే పదేళ్ల తర్వాత Telangana లో ఏకంగా ఒక దళాన్ని ఎన్కౌంటర్ చేయడం తీవ్ర చర్చనీయాంశమైంది. మరింత సమాచారాన్ని మా బ్యూరో చీఫ్ విజయ్ అందిస్తారు.
రెండు వేల పద్నాలుగులో శృతి విద్యాసాగర్ ఎన్కౌంటరే Telangana లో అతిపెద్ద ఎన్కౌంటర్. Telangana ఉద్యమంలో పనిచేసిన ఇద్దరు మావోయిస్ట్ పార్టీలో చేరడం అప్పుడు తీవ్ర సంచలనం రేపింది. అప్పుడు ఎన్కౌంటర్ పైన తీవ్ర విమర్శలు కూడా అప్పటి ప్రభుత్వం పైన వచ్చాయి. అప్పుడున్నటువంటి గవర్నమెంట్ శృతి విద్యాసాగర్ల ఎన్కౌంటర్ని పోలీస్ శాఖ కూడా సమర్థించుకుంది. Telangana వచ్చిన తర్వాత స్టూడెంట్స్ రూపంలో మావోయిస్ట్ పార్టీకి వెళ్ళడాన్ని సీరియస్గా తీసుకున్నాం కాబట్టి ఎన్కౌంటర్ జరిగిందని చెప్పారు. కానీ ఈసారి మాత్రం పదేళ్ల తర్వాత ఎక్కడ Telangana కు సంబంధించినటువంటి ఆనవాళ్లు, Telangana లో మావోయిస్టుల ఆనవాళ్లు లేవు అని చెప్పుకున్నటువంటి పోలీస్ శాఖ ఏకకాలంలో ఆరుగురు మావోయిస్టులని ఒక డివిజన్ కమిటీకి సంబంధించిన వ్యక్తుల్ని ఇదే స్పాట్లో ఎన్కౌంటర్ చేయడం మాత్రం తీవ్ర చర్చనీయాంశమైంది. మరోసారి Telangana లో మావోయిస్టుల ప్రాబల్యం ఉంది, ఇంకా తగ్గలేదనడానికి ఈ ఎన్కౌంటర్ ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఛత్తీస్గఢ్ నుంచి వస్తున్నటువంటి చాలామంది కూడా ఈ ఏరియాలో షెల్టర్ కోసమే వస్తున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి ఈ షెల్టర్ జోన్స్ ఏవైతే ఉన్నాయో వీటిని ఎట్టి పరిస్థితుల్లో మేము అలో చేయము. ఆయుధాలు లేకుండా మావోయిస్టులతో ఒప్పుకుంటాం తప్ప ఆయుధాలతో Telangana లో అడుగు పెడితే మాత్రం ఒప్పుకోమన్నది చాలా స్పష్టంగా పోలీసులు చెప్తున్నటువంటి విషయం.
ఆయుధాలతో మావోయిస్టులు Telangana లో అడుగు పెడితే సహించేది లేదన్నారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ.
రీసెంట్గా కూడా వాళ్ళ ప్రజెన్స్ ఇక్కడ చూపించడానికి, కొత్తగా ఎవరన్నా రిక్రూట్ చేయడానికి కూడా వాళ్ళ గోదావరి దాటి ఇటు రావడం జరిగింది. ఇందులో భాగంగా ఇక్కడ రిక్రూట్మెంట్ ప్రాసెస్, అదేవిధంగా ఎక్స్టార్షన్ కైండ్ ఆఫ్ యాక్టివిటీస్ కూడా చేస్తున్నారు. సో అదే భాగంలో ఈ రోజు ఏరియా డామినేషన్లో మనకు ఎన్కౌంటర్ జరిగింది. చాలా ఏళ్ళ తర్వాత ఒక divisional committee almost like six members deceased ఉన్నారు కాబట్టి ఇది పెద్ద encounter. So safe and security మా ప్రైమ్ మోటో. ఇక్కడ డేరాలు వేసుకొని వాళ్ళ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది కొనసాగిస్తున్నారు.
ఛత్తీస్గఢ్లోని అబూజ్మడ్ మావోయిస్టులకు కంచుకోట. కొన్నేళ్లుగా దుర్భేద్యమైన ఈ ప్రదేశాన్ని స్థావరంగా చేసుకుని మావోయిస్టులు రెచ్చిపోయారు. అబూజ్మడ్పై నజర్ పెట్టిన భద్రతా బలగాలు ఆ ప్రాంతంలోకి చొచ్చుకెళ్లి పలువురిని ఎన్కౌంటర్ చేసి వారికి తీవ్ర నష్టం కలిగించాయి. అక్కడి భద్రతా బలగాల ధాటికి తట్టుకోలేక మావోయిస్టులు Telangana లోకి వచ్చేస్తున్నారు. దీంతో Telangana లో బాగా తగ్గిపోయిన మావోయిస్టుల అలజడి మళ్లీ ఉధృతమయ్యే పరిస్థితి నెలకొంది. మిలిటెంట్ కొరియర్ వ్యవస్థల్ని ఏర్పరచుకునే ప్రయత్నాలు మొదలుపెట్టిన మావోయిస్టులు శాంతి భద్రతలకు సవాల్ విసురుతున్నారు. దీంతో గోదావరి దాటొచ్చి దండకారణ్యంలో షెల్టర్ తీసుకుంటున్న మావోయిస్టులను మొగ్గలోనే తుంచేస్తోంది పోలీస్ శాఖ. మా ప్రతినిధి విజయ్ మరింత సమాచారం అందిస్తారు.
ఛత్తీస్గఢ్లో మావోయిస్టులపై దాడులు పెరగడానికి గల కారణం అక్కడ బీజేపీ గవర్నమెంట్ ఛత్తీస్గఢ్లో మావోయిస్ట్ విముక్త్ బస్తర్, మావోయిస్ట్ విముక్త్ దండకారణ్యం, మావోయిస్ట్ విముక్త్ అబుజ్మట్ పేరుతో ఆపరేషన్లు కొనసాగిస్తుంది. ఇప్పుడు ఛత్తీస్గఢ్లో కూడా పోలీసులు చేసినటువంటి ఆపరేషన్లో భాగంగా చాలామంది తప్పించుకోవడం కోసం ఇక్కడికి వస్తున్నటువంటి పరిస్థితి. చాలా ఇట్లాంటి ఇట్లాంటి ప్లేసెస్ ఏవైతే చూస్తున్నామో వాగుకు సంబంధించిన ప్లేసెస్ని ఎంచుకుంటున్నారు. ఛత్తీస్గఢ్లో విపరీతమైన పోలీస్ కూంబింగ్ ఆపరేషన్ జరుగుతున్నాయి. దండకారణ్యంలో కాకుండా మావోయిస్టులు తమకు అత్యంత సురక్షితమైన దుర్గమైనటువంటి అరణ్యం అనుకుంటున్న అబూజ్మడ్లో కూడా the police దళాలు చొచ్చుకుపోయాయి. మావోయిస్టులకు తీవ్రమైన నష్టాలు కలిగిస్తున్నాయి. అక్కడ పోలీసుల దాడికి తట్టుకోలేక మావోయిస్టులకు Telangana కి పారిపోయి వస్తున్నారు. దీంతో Telangana లో బాగా తగ్గిన మావోయిస్టుల అలజడి మళ్ళీ తీవ్రమయ్యే ప్రమాదం ఏర్పడింది. మిలిటెంట్ కొరియర్ వ్యవస్థను ఏర్పరచుకునే ప్రయత్నాలు మొదలుపెట్టిన మావోయిస్టులు శాంతి భద్రతలకు సవాలుగా విసురుతున్నారన్న ఏకైక కారణంతో పోలీసులు ఈ ఈ ఆపరేషన్కి దిగుతున్నారు. మావోయిస్టులు చాలా చోట్ల ప్రెజర్ మైన్స్, స్పైక్స్ పాతిపెట్టినట్టుగా చాలా చోట్ల సమాచారం అందుతుంది. ఈ మధ్యన ముగ్గురు నలుగురు గ్రామీణులు కూడా ప్రెజర్ మైన్స్ వల్ల చనిపోవడం జరిగింది. దీంతోనే చాలా వన్యప్రాణులు కూడా చనిపోతున్నట్టుగా పోలీసులు చెప్తున్నారు. పోలీసులలో చాలా విషయాలు చెప్తున్నారని ప్రకారం మావోయిస్టులో పనిచేసిన రాధా అనే ఒక దళిత యువతిని కూడా ఇన్ఫార్మర్ నెపంతో చంపి ఆమె శవాన్ని కొత్తగూడెం జిల్లా చెర్ల మండలంలో ఒక రోడ్డు మీద ప్రవేశి మా పదేసినటువంటి ఘటన కూడా పోలీస్ శాఖ సీరియస్గా తీసుకుంది కాబట్టి ఈ ఆపరేషన్ జరిగినట్టుగా పోలీస్ శాఖ చెప్తుంది. ఓవరాల్గా ఎందుకు మావోయిస్టులు మళ్ళీ Telangana లో వస్తున్నారన్న దానికి ఏకైక ఆన్సర్ ఛత్తీస్గఢ్లో నిర్బంధం పెరిగింది. ఛత్తీస్గఢ్లో పోలీసులు అక్కడ అబూజ్మడ్లోకి ఆ మావోయిస్టుల కంచుకోటగా ఉన్న అబూజ్మడ్లోకి వెళ్తున్నారు కాబట్టి అక్కడి నుంచి పారిపోయి తిరిగి తమ సొంత ప్రదేశానికి రావాలని చూస్తున్నారు. అట్లాంటి ప్లేసెస్లో Telangana లో ఎట్టి పరిస్థితుల్లో ఆయుధాలతో కూడిన మావోయిస్టుని అలౌ చేయమన్నది పోలీస్ శాఖ చాలా స్పష్టంగా చెప్తోంది. కెమెరా పర్సన్ వెంకట్తో Vijay, T V nine, Raghunathapalem encounter ప్రదేశం నుంచి.